నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. భాద్రపద మాసం రెండో పక్షంలో మహాలయ పక్షాలు లేదా పితృపక్షం అని అంటూ ఉంటాం కదా, మహాలయ పక్షం వస్తూ ఉంటుంది. ఆ సందర్భంలో శ్రాద్ధకర్మలు నిర్వహించటం, తర్పణాలు వదలడం, దానాలు చేయడం వంటివి చేస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు వంటి విషయాలు ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రవచన రత్న, ప్రవచన సుధా సుధాకర, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మల్లాది వెంకట రామనాథ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. శ్రీకాకుళం నుంచి రాము గారు రాస్తున్నారు. mahalayam అంటే అర్థమేమిటి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
పితృదేవతల్ని ఆరాధించడంలో మనం వేదోక్తమైనటువంటి కర్మగా, మనం చేసేటువంటి ధర్మంగా, ప్రతి జీవి కూడా విధిగా చేయవలసినటువంటి కర్మల్ని ఈ మహాలయ పక్షాల్లో నిర్వహిస్తారు. దీనికి వచ్చినటువంటి పేరు ఏంటంటే మహాలయము. లయము అంటే లయకారుడైనటువంటి పరమాత్మ అనే పదం వింటారు కదా, అట్లాగే లయము అంటే మనిషి నశించడం అనేది లౌకికార్థం. కానీ ఇక్కడ లయము అంటే పరమాత్మలో లీనమవ్వటం అని అర్థం. మహాలయము అంటే పునరావృత్తి రహితమైనటువంటి స్థితికి వెళ్ళిపోవడం, అంటే మళ్ళీ తిరిగి రానటువంటి లోకాలకి చేర్చడానికి, పితృదేవతలకి ఆ రకమైనటువంటి సిద్ధి కలిగించటానికి మానవ జన్మ ఎత్తినటువంటి మనము మన యొక్క పితృరుణం తీర్చుకోవడానికి ఆచరించేటువంటి కార్యక్రమానికి మహాలయ పక్షము అని పేరు. దీన్ని మహాలయము అంటే ఇందాక మనం చేసినట్టుగా పరమాత్మలో లీనం కావడానికి, అంటే ప్రతి వ్యక్తి కూడా మళ్ళీ జన్మ రాకూడదని అనుకుంటారు కదా, జన్మరాహిత్యకరమైనటువంటి ఆ పరమాత్మ యొక్క నిజమైనటువంటి ధామాన్ని చేరడానికి పితృదేవతలకి మనం సహకరించేదాన్నే మహాలయము అంటారు. కనుక విపరీతార్థాలు తీసుకోకూడదు. ఇక్కడ లయము అంటే లయమైపోతారు, నశిస్తారు, మరణిస్తారు అనవద్దు. అంటే పుట్టిన ప్రతివాడికి ఎక్కడైతే జన్మ ఉందో, ఏదైతే పుడుతుందో అది నశిస్తుంది. కనుక ఇక్కడ నశించడం అనే అర్థం తీసుకోకుండా పరమాత్మలో లయం చెందడము అంటే పరమాత్మలో లీనమైపోవడం, కలిసిపోవడం అనేటువంటి పద్ధతిగా ఆ పరమాత్మలో పితృదేవతలు తన వంశపూర్వీకులందరూ కూడా అందులో కలవడానికి, ఉపకరించడానికి, వారికి ఆనందం కలిగించడానికి, వారి యొక్క అనుగ్రహం మనం పొందడానికి చేసేటువంటి విధినే మహాలయము అంటారు. కనుక ఇది శ్రాద్ధ విధిలో ఒక భాగం. కనుక దీనికి సంబంధించే ఈ పదిహేను రోజుల్లో చేసే విధినే మహాలయము అంటారు.
గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. మచిలీపట్నం నుంచి శరత్ గారు రాస్తున్నారు. మహాలయ పక్షానికి ఉన్న విశిష్టత ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
సాధారణంగా సంవత్సరం అంతా కూడా మనం రకరకాల పండగలు చేసుకుంటాం. అంటే దేవతల యొక్క ఆరాధన చేస్తూ ఉంటాం. దేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల మనకి ఉత్తమమైనటువంటి జ్ఞానప్రాప్తి, అనుగ్రహ ప్రాప్తి జరుగుతుంది. అట్లా దేవతలు ఎంత ప్రధానమో పితృదేవతలు కూడా అంత ప్రధానమని చెప్పబడింది. ఆది సృష్టిలో పరమాత్మ అంటే మహాప్రళయం వచ్చి జలం అంతా వచ్చిన తర్వాత జలం రూపం నుంచి జలా జనార్దనుడు ఉద్భవించి మహావిష్ణువు యొక్క నాభికమలం నుంచి బ్రహ్మగారు పుట్టగానే ఆ సృష్టి చేయరా నాయన అన్నప్పుడు పరమాత్మ బ్రహ్మగారు పరమాత్మ యొక్క అనుగ్రహంతో ఆదేశంతో లయ సృష్టి చేశారు. ఆ సృష్టి చేసినప్పుడు mahalayam నుంచి ఆ పరమాత్మ సృష్టించిన దేవతాగణంలో పితృగణం కూడా ఒకరు. ఈ పితృగణం ఉండేటువంటి లోకాన్ని పితృలోకము అంటారు. అంటే మన వంశపూర్వీకులు, శరీరం వదిలినటువంటి వంశపూర్వీకులందరూ వారి యొక్క పూర్వ కర్మ విశేషాల వల్ల వారు ఆ పితృలోకంలో ఉంటారు. ఆ పితృలోకంలో ఉండేవాళ్ళు ఈ భూలోకంలో ఉండేటువంటి మనుషుల్ని చూస్తూ ఉంటారట. ఈ వీళ్ళు ఇచ్చేటువంటి జలతర్పణము, తిలతర్పణము, శ్రాద్ధము, దానము వీటి ద్వారా తృప్తి చెందుతూ ఉంటారట. దేవతలకు ఎట్లా అయితే మనం యజ్ఞయాగాది క్రతువులు చేసి హవిస్సులు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆహారం వస్తుంది, మనం దేవతలకి ఇస్తే ఇక్కడ అగ్నిరూపకంగా దేవతలకి ఆరాధన చేస్తే అది వాళ్ళకి ఆహారం అయ్యి వాళ్ళు తృప్తి పొంది దేవతలు మనకి వర్షం కురిపించడం వరాలు ఇస్తారు. అట్లాగే పితృదేవతలు కూడా, వీళ్ళు కూడా దేవతలే. మన వంశంలో వెళ్ళిపోయినటువంటి గతించినటువంటి మన ఫోర్ ఫాదర్స్ అంటారే, అట్లా పితృదేవతల లోకంలో పితృలోకంలో ఉండిపోతారు. వాళ్ళు ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి వెళ్ళిపోగానే భూలోకానికి వస్తారట. అటు యమధర్మరాజు ఇటు ఇంద్రుడి దగ్గర అనుమతి తీసుకొని భూలోకానికి వస్తారట. వచ్చి అయ్యా మా వంశంలో ఉత్తర తర్వాత తరాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అనుగ్రహించడానికి వాళ్ళు ఇచ్చేటువంటి పిండ ప్రదానము, దానము, తిలతర్పణము, జలతర్పణము, మంత్రం మంత్రభాగంతో చేసేటువంటి కార్యక్రమం తంతు ఏదైతే ఉందో అది మేము పొంది వస్తామని చెప్తారట. కనుక పుత్రిలో పితృలోకంలో ఉండేటువంటి వాళ్ళు సాధారణంగా శ్రాద్ధ కర్మంలో వస్తారు. అంటే మనం తద్దినం పెడతామే, శరీరం వదిలిన తర్వాత మనం చేసేటువంటి ఏదైతే కర్ కర్మ ఉందో ఆ కర్మ అయిన తర్వాత సంవత్సరం తర్వాత వాళ్ళు పితృలోకానికి వెళ్తారు. ఈ సంవత్సర కాలం కూడా వాళ్ళు ప్రయాణం చేసి సంవత్సరం అయిన తర్వాత పితృలోకంలో స్థానం పొందుతారు. ఆ పితృలోకంలో స్థానం పొందిన వాళ్ళు సంవత్సరంకోసారి తద్దినం రూపంలో, ఆబ్దిక రూపంలో, తిథి రూపంలో మన భూలోకానికి వస్తారు. ఇట్లాగే కాకుండా ప్రతి అమావాస్యకి వస్తారు. ప్రతి అమావాస్య కూడా మనం పితృతర్పణం చేయవలసినటువంటిదే. అట్లా కాకుండా ప్రత్యేకంగా ఆ పితృలోకంలో ఉండేటువంటి సమస్త పితృగణము కూడా భూలోకానికి వస్తారట. ఈ భూలోకానికి ఎప్పుడు వస్తారు? భాద్రపద పౌర్ణమి రోజున వస్తారు. అక్కడి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజుల పాటు భూమి మీద ఉంటారట వాళ్ళు. భూమి మీద ఉండి వాళ్ళ వంశంలో అనంతర తరంలో ఉండేటువంటి ఆ వంశంలో ఉండేటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి జలాన్ని, తిలల్ని, అన్నాన్ని, వీటన్నిటినీ పిండ పిండదానాన్ని తీసుకొని తృప్తిగా వెళ్ళి మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారట.
ఈ mahalaya amavasya రోజున వాళ్ళు పూర్తిగా ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళి పితృలోకంలో చేరిపోతారు. పదిహేను రోజులు పితృలోకంలో ఉండేటువంటి ఆ దేవతలుగా భావం పడేటువంటి పితృదేవతలు భూమి మీద వచ్చి ఉండేటువంటి సమయాన్నే పితృపక్షాలు అంటారు. పక్షం అంటే పదిహేను రోజులు. మాసంలో మొదటి మొదటి భాగం అంతా పూర్వభాగం అంటారు. ఇది రెండవ భాగం పితృపక్షం. మొదటి భాగం అంతా కూడా మనం గణపతి నవరాత్రులు చేస్తాము. ఆ పౌర్ణమి మొదలు పెట్టుకొని అమావాస్య వరకు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఇళ్లలో తోరణాలు కట్టడం కానీ, ప్రారంభోత్సవాలు చేయడం కానీ, వివాహ ఉపనయనాలు చేయడం కానీ ఏవీ చేయకూడదు. ఈ పదిహేను రోజులను పితృదేవతల్ని తదేకంగా ఒకే ఒక భావనతో పితృదేవతల్ని ఆరాధన చేయాలి. ఈ పితృదేవతల యొక్క ఆరాధనతో మన వంశం వృద్ధి అవుతుంది, మనం కోరుకున్న కోరికలు జరుగుతాయి, మన ఆరోగ్యం జరుగుతుంది, మన ఆయుష్ పెరుగుతుంది. కనుక సంవత్సరం మొత్తంలో ఒక పదిహేను రోజులు కేవలం పితృదేవతల కోసమే ప్రత్యేకించి చేయబడేటువంటి పక్షాన్ని పితృపక్షము అంటారు. దీన్నే పెద్దల పక్షము అని కూడా అంటారు. మన వంశంలో గతించినటువంటి వంశపూర్వజులు తండ్రి నుంచి మొదలుపెట్టుకొని పైతరం వరకు అనేకులు మనం ఇచ్చేటువంటి ఆ జలం కానీ ఏదన్నా తీసుకొని వాళ్ళు తృప్తి పొందుతారు. కనుక ఆ పితృపక్షం అనేది చాలా విశేషమైనది. దేవతల ఆరాధన మనం ఎంత శుద్ధంగా చేస్తామో, ఒక రకంగా చెప్పాలంటే దేవత ఆరాధన కంటే విశేషమైనటువంటి గౌరవంతో చేయాలట ఇది. ఎందుకంటే మడిగట్టుకొని తడిబట్టలతో ఇట్లా మనం చేసే కార్యక్రమాలన్నీ మామూలుగా పర్వకాలంలో పట్టుబట్టలు కట్టుకున్నా చేస్తాం, కానీ ఈ పితృదేవతల యొక్క ఆరాధన చాలా విశేషంగా చేయాలి. కనుక రకరకాల పద్ధతులు చెప్పారు అనేక వర్ణాల వారికి అనేక పద్ధతుల్లో మనకి పురాణాల్లో కర్మకాండలో కూడా దీనికి విశేషమైన విషయం చెప్పారు కనుక, గరుడ పురాణంలో కూడా దీనికి విశేషమైన విషయాలు చెప్పారు కనుక పితృదేవతల్ని భూలోకానికి వచ్చినప్పుడు గౌరవంగా వాళ్ళని పదిహేను రోజుల పాటు మర్యాద చేసి వాళ్ళని తృప్తిపరిచి మళ్ళీ పంపడమే మహాలయ అమావాస్యతో సంబంధించింది. కనుక ఈ పదిహేను రోజులు జరిగేటువంటి కార్యక్రమాన్ని పితృపక్షాలు అంటారు. ఇది చాలా ప్రశస్తమైనటువంటి పక్షము. ఇది భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య వరకు బహుళ పక్షంలో వచ్చేటువంటి మహాపర్వము. దీన్నే మహాలయము అంటారు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. గుండుగొలను నుంచి రమణగారు రాస్తున్నారు. మహాలయ పక్షంలో ఎవరెవరికి శ్రాద్ధకర్మలు నిర్వహించాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పితృపక్షము అంటే పితృదేవతలకి కేటాయించబడ్డ పదిహేను రోజులు అని అర్థం. ఈ పదిహేను రోజుల్లో కూడా తల్లిదండ్రులు, అంతకంటే పైవాళ్ళు అంటే తాతలు ముత్తాతలు, ఇటు తల్లి వైపు వారు, తండ్రి వైపు వాళ్ళు, తన వైపు వాళ్ళు, వీళ్ళందరిలో ఎవరు గతించారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ పదిహేను రోజుల్లో మనం చేయాల్సిన కార్యక్రమం. ఇక ఏ ఎప్పుడు చేయాలి, ఏం చేయాలంటే ఈ పదిహేను రోజులు కూడా చేయమన్నారు, నిత్యశ్రాద్ధం పెట్టమన్నారు. పూర్వ సంప్రదాయంలో ఈ పదిహేను రోజులు కూడా నిత్యశ్రాద్ధం చేసేవాళ్ళు. బహుళ పక్షంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు చేసేవారు. ప్రతిరోజు కూడా పితృదేవతలకి ఆరాధన చేస్తూ ఒకరికి హస్తోదకం వేసి, లేదా ఒకరికి ఒక ఇంట్లో ఒక ఇంట్లో సభ్యులందరూ భోజనం చేయడానికి ఎంత వస్తువులు సమర్ప అంటే బియ్యము, పప్పు, ఉప్పు అవి ఉంటాయి కదా, ఇవన్నీ ఇవ్వడం, వాయనం ఇవ్వడం అనే పద్ధతి కూడా ఉంది. పదిహేను రోజులు చేయడం ఒక పద్ధతి ఉంది. ఇది కాకుండా మనకి సమీపంగా చేసేటువంటి కలియుగంలో ఇప్పుడు ఉండే ఆధునిక యుగంలో అన్నీ కుదరవు కనుక తండ్రి, తల్లి కానీ తండ్రి కానీ ఏ తిథి రోజైతే గతించారో పాడ్యమి రోజు అనుకోండి, బహుళ పక్షంలో పాడ్యమి రోజు వారికి ఆబ్దికం పెట్టాలి. విధియ, తదియ, చవితి అట్లా. అంటే మనకి కృష్ణపక్షంలో ఏ తిథులైనా ఈ పదిహేను రోజుల్లో వచ్చే తిథులు అవే. కృష్ణపక్షం శుక్లపక్షం అంటాం కానీ ఆ తిథి రోజున పెట్టాలి. ఇక దీంట్లో విశేషంగా మళ్ళీ ఏం చేశారంటే ఐదవ రోజు ఒక విశేషంగా ఒకటి, అంటే ఉదాహరణకి భర్త బతికుండి భార్య వెళ్ళిపోయింది అనుకోండి, ఆ ఐదవ రోజున భార్య పేరు మీద, అంటే ఆ ముత్తైదుగా పుని స్త్రీగా ముత్తైదుగా వెళ్ళిపోతుంది కనుక ఆమె పేరు మీద ఒక ముత్తైదుకు పూజ చేయమనేది ఇది లోకంలో వచ్చిన తర్వాత పద్ధతి. కానీ వేదోక్తమైన పద్ధతులు ఏంటంటే పితృదేవతకి స్త్రీ పురుష భేదం లేదు, స్త్రీ పురుషం అనేటువంటి భేదం లేదు కనుక ఈ ప్రత్యేకంగా ఎందుకు చెప్పారంటే వివాహం కాకుండా వెళ్ళిపోయిన పిల్లలు, చిన్నప్పుడు వెళ్ళిపోయిన పిల్లలకు ఒకరోజు, భార్యకు ఒకరోజు, ప్రమాదాల్లో మరణించిన వారికి ఒకరోజు, ఈ తర్వాత అసలు మనకు అడ్రస్ లేకుండా కొంతమంది మాయమైపోతుంటారు చూసారా, అట్లా తెలియకుండా వెళ్ళిపోయిన వాళ్ళకి అట్లా చేసే రోజుల్లో ఈ పదిహేను రోజుల్లో ఒక్కొక్క రోజును ఒక్కొక్కటికి పెట్టడం అనేది ఒక ఒక ప్రాంతీయ ఆచారం ఉంది. కానీ ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే మన పితృదేవతలు అంటే ముఖ్యంగా తల్లి తండ్రి, ఈ వీళ్ళు ఏ తిథి రోజున వెళ్ళిపోయారో ఆ తిథి రోజున ఆబ్దికం పెట్టాలి. వాళ్ళ పేరు మీద దినం చేయడం అంటారు చూసారా, అట్లా తద్దినంలాగా చేయాలి. ఇది మహాలయము పెట్టటము అంటారు. ఇట్లా పెడితే వాళ్ళు భూమి మీదకి వచ్చి మనం ఇచ్చేటువంటి జలము, తిలలు, భోజనము, వస్త్రదానము, ఇంకేదైనా దానం ఉంటే ఆ దానాన్ని పొంది తృప్తిగా వెళ్ళిపోతారు. ఇట్లా చేయలేని వాళ్ళకి ప్రత్యేకంగా అమావాస్య రోజు చెప్పారు. ఎప్పుడో తెలియదండి, వాళ్ళు ఏ తిథి రోజు పోయారో తెలియదు, మాకు నవంబర్ మూడో తారీఖు పోయారు లేదా ఆరో తారీఖు పోయారని తేదీలు చెప్తారు చూసారా, అట్లా సంప్రదాయ తిథులు తెలియని వాళ్ళకి మా అమావాస్య రోజున పెట్టమన్నారు. కనుక పెద్దలే పెట్టుకోవడం అంటారు. పితర అమావాస్య అని మనకు ప్రాంతీయంగా ఉంది కదా, పితర అమావాస్య, పితృదేవతల అమావాస్య, mahalaya amavasya అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ పదిహేను రోజుల్లో ఏ తిథి రోజు రాకపోయినా, తిథి గుర్తు లేకపోయినా అమావాస్య రోజు చేయడం ఉంది. ఈ మిగతా రోజుల్లో ఎప్పుడు తిథి ప్రకారం చేసినా కూడా మహాలయ శ్రాద్ధం పెట్టడం అనేది అమావాస్య నాడు ఉంది కనుక అమావాస్య పితృతిథి అన్నారు. మనకు వెళ్ళిపోయిన రోజు ఏదో తెలియకపోతే అమావాస్యని నిర్ణయంగా తీసుకోమన్నారు కనుక అమావాస్య నాడు పితృదేవతల యొక్క తిథి కనుక ఈ ప పదిహేను రోజులు చేయాలి. పితృదేవతలు అంటే మన తల్లి తండ్రి, ఆ పైన వాళ్ళు, తనతో పాటు పుట్టిన వాళ్ళు, ఆడపిల్లలు లేదా ఇక మేనత్తలు, తనకి పిల్లనిచ్చిన వాళ్ళు, ఇటువైపు అటువైపు అందరూ కలిపితే చాలామంది అవుతారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మహాలయ శ్రాద్ధం అనేది పెట్టాలి. వాళ్ళకి పిండ ప్రదానం చేస్తే వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి, వాళ్ళ యొక్క ఆశీస్సు వల్ల మన కుటుంబం కూడా వృద్ధి అవుతుంది. కనుక ఈ పితృ యజ్ఞం అన్నమాట, ఇది ఒక యజ్ఞం, పవిత్రమైన కార్యక్రమం. ఇది ఉత్సవంలాగా చేయకూడదు కానీ శ్రద్ధతో చేయాలి. శ్రాద్ధము అన్నారు. శ్రద్ధతో మనస్సు పెట్టి ఆచార ప్రకారం చేయాలి కనుక ఆ రకమైనటువంటి ఆరాధన చేస్తే ఇక్కడ చేస్తే అక్కడ వాళ్ళకి చేరుతుంది అనేటువంటిది ఒక సనాతన వైదిక సంస్కారంలో ఉండే ఒక నమ్మకం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. పోలసానిపల్లి నుంచి జ్యోతి గారు రాస్తున్నారు.
మహాలయ పక్షంలో పితృకర్మలు ఏ విధంగా ఆచరించాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పితృదేవతలను ఆరాధించే పద్ధతి శాశ్వతంగా మనకి పురాణాల్లో సంప్రదాయంలో చెప్పబడింది. ఆబ్దిక సర్వస్వం అనేటువంటి గ్రంథంలో దీని గురించి విశేషంగా ఋషులు చెప్పారు. అంటే ఆయా యుగాల్లో ఆచరించే పద్ధతిలో ఈ కలియుగంలో పిండ ప్రదానం ఎట్లా చేయాలి, పితృదేవతల యొక్క శ్రాద్ధం ఎట్లా పెట్టాలి, మామూలుగా సంవత్సరంకోసారి ఆబ్దికం ఎట్లా పెడతామో అట్లాగే ఈ మహాలయ పక్షాలలో ఏ తిథి రోజున వారు గతిస్తే ఆ తిథి రోజున, వారం కాదు ఇక్కడ తిథి, తిథి ప్రధానంగా చాంద్రమానం ప్రకారం చేస్తాం కనుక ఆ తిథి రోజున వారికి మామూలుగా శ్రాద్ధం అంటే తద్దినం ఎట్లా సంవత్సరం సంవత్సరం తద్దినం ఎట్లా పెడతామో అదే విధంగా పెడతాము. అయితే దీంట్లో విశేషం ఏంటంటే వారు పితృదేవతల వర్గంలో ఉండేటువంటి వాళ్ళు కారుణ్యం అంటారు. అంటే సొంతగా తల్లిదండ్రులు వాళ్లే కాకుండా కారుణ్యం సంబంధించినటువంటి జ్ఞాతులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పిండ ప్రదానం చేయడం అనేది మహాలయ శ్రాద్ధంలో మనకి ప్రత్యేకంగా కనబడుతుంది. ఇది ఇళ్లలో పెడతారు, పవిత్ర క్షేత్రాల్లో పెడతారు. దీనికి కల్పోక్తంగా ఒక టెక్స్ట్ ఉంది, ఒక పద్ధతే ఉంది. ఆ పద్ధతి ప్రకారం ఆ మంత్రభాగంలో ఎవరెవరైతే వెళ్ళిపోయారో వాళ్ళు పెట్టాలి. ఇంకొక విశేషం ఏంటంటే సాధారణంగా పితృ పితృకర్మ చేసేటప్పుడు అంటే శ్రాద్ధం పెట్టేటప్పుడు సోదరులందరూ కలిసి పెట్టడం అనేది ఒక పద్ధతి ఉంది. అందరూ అంటే అన్నదమ్ములందరూ ఉంటే అన్నదమ్ములందరూ కలిసి ఒకే శ్రాద్ధం పెట్టడం, అందరిలో పెద్దవాళ్ళు మంత్రం చెప్తూ చేయడం ఉంది.
అవును, చేయటం. అవును.
కానీ ఈ మహాలయ పక్షంలో పెట్టేటప్పటికి ఏమొస్తుందంటే కారుణ్యం కింద మనుషులు మారతారు. కారుణ్యము అని చేస్తాం కదా, అంటే ప్రధానమైనటువంటి వాళ్ళకే కాకుండా కారుణ్యంగా కరుణగా చేస్తారు. అంటే ఏంటి, అన్నదమ్ములు, తల్లిదండ్రుల యొక్క అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, అంటే ప్రధానమైనటువంటి తండ్రి తాత ముత్తాత అనేదే కాకుండా మామూలుగా మనం చేసే శ్రాద్ధం ఎట్లా చేస్తామంటే మూడు పిండాలు పెడతాం, తండ్రి తాత ముత్తాత. కానీ ఇక్కడ మహాలయ శ్రాద్ధం చేసేటప్పటికి ఏంటంటే ఆ వాళ్ళతో పాటు కారుణ్యం కూడా చేస్తాం. కారుణ్యం అంటే ఏంటంటే సంబంధించిన వాళ్ళు, జ్ఞాతులు. అంటే ఉదాహరణకి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అమ్మ అమ్మకు తరఫున వాళ్ళు, నాన్న తరఫున వాళ్ళు, తన సోదరులు, తనకి మామగారు, అత్తగారు, బావమరుదులు ఉంటారే, వీళ్ళకు కూడా పిండ ప్రదానం చేయవలసిన అవసరం ఉంటుంది. మామూలుగా మనం చేసే సంవత్సర శ్రాద్ధంలో ఇది ఉండదు. కేవలం తల్లికి చేస్తుంటే తల్లి, నాయనమ్మ, తాతమ్మ, అదే తండ్రి అయితే తండ్రి, తాత, ముత్తాత చేస్తాం. ఈ మహాలయ శ్రాద్ధంలోకి వచ్చేటప్పుడు కారుణ్యం కూడా చేస్తాం. కారుణ్యం అంటే ఇందాక చెప్పినట్టుగా జ్ఞాతులు, ఆ తర్వాత అన్నదమ్ములు, తల్లి తండ్రికి సంబంధించిన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తనకు సంబంధించిన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, అంటే వెళ్ళిపోయిన వాళ్ళు, అట్లాగే తనకి పిల్లనిచ్చిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఇట్లా చేస్తాం కనుక కుటుంబం మొత్తం చేసేటువంటి ఆబ్దికం ఒకళ్ళే అందరూ కలిసి చేస్తారు. ఈ మహాలయ శ్రాద్ధం మాత్రం ఎవరికి వారుగా చేసుకోవాలనేది శాస్త్ర ప్రమాణం ఉంది. ఎందుకంటే ఇక్కడ కారుణ్యంలో మారుతూ ఉంటారు. ఇప్పుడు పిల్లనిచ్చిన వాళ్ళు ఎవరికి అత్తగారు మామగారు వారికి ఉంటారు, ఎవరు బావమరుదులు వాళ్ళు ఉంటారు, అట్లా మారుతూ ఉంటారు కనుక ఈ మహాలయ శ్రాద్ధం మాత్రం విడిగా పెట్టుకోమనేది శాస్త్ర ప్రమాణం. అట్లా ఎవరికి ఏ రోజు ఏ తిథి ఉందో ఆ తిథి రోజు చేస్తూ ఆ రోజే అందరినీ తలుచుకొని పెట్టడం అనేది వ్యక్తిగతంగా చేసేటువంటి శ్రాద్ధాన్ని మహాలయ శ్రాద్ధం అంటారు. కుటుంబపరంగా చేసేటువంటి దాన్ని ఆబ్దికము అంటారు.
కనుక ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో పితృపక్షాల్లో చేసేటువంటి శ్రాద్ధాన్ని ఇంటి యజమాని తన యొక్క వ్యక్తిగతంగా తాను చెయ్యాలి అనేటువంటిది విషయం చెప్పబడింది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. కాకినాడ నుంచి నందిని గారు రాస్తున్నారు. మహాలయ పక్షంలో ఎలాంటి దానాలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
సాధారణంగా పితృదేవతలకి మనం ఏది సంకల్పించి ఇక్కడ ఇస్తే అక్కడ వాళ్ళకి చేరుతుంది అనేటువంటి ప్రమాణం చెప్పబడింది. దీనికి అనేక ప్రమాణాలు ఉన్నాయి. మనకు పురాణాల్లో కూడా రామాయణంలో అయోధ్యకాండలో భరతుడు వెంట వచ్చినటువంటి జాబాలి అనేటువంటి మహర్షికి రామచంద్రమూర్తి చెప్పిన సమాధానాల్లో ఉన్నాయి. అంటే ఈ భూమి మీద మనం వారిని ఉద్దేశించి పితృదేవతల్ని ఎవరిని ఉద్దేశించి వాళ్ళకి అంటే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ కవర్ వేసి మనం ఎవరికి మనీ ఆర్డర్ పంపిస్తే వాళ్ళకి మనీ చేరుతుంది చూసారా. ఇక్కడ వెయ్యి రూపాయలు ఒకరి పేరు రాసి బాంబేలో ఉన్న వాళ్ళకి వెయ్యి రూపాయలు అని పోస్ట్ చేస్తే వాళ్ళకి అక్కడికి వెళ్ళి చేరుతుంది. అంతేగాని మనం పంపించిన డబ్బే అక్కడికి వెళ్ళదు. కనుక పైలోకాలకు కూడా మంత్రాధీనంతో దైవతం అన్నారు. పితృదేవతలు కూడా దేవతలే కనుక మనం మంత్రం పెట్టి ఎవరి సంకల్పం చేసి ఇక్కడ ఇస్తే ఇక్కడ ఇచ్చింది అక్కడికి చేరుతుంది. కనుక ఏదైనా ఈ పదిహేను రోజుల్లో విశేషంగా దానం చేయమన్నారు. ఈ పదిహేను రోజుల పాటు వస్త్రదానము, జలదానము, గోదానము, గోవుకి గ్రాసదానము, జీవకారుణ్యము, అన్నదానము ఇటువంటివన్నీ చేయొచ్చు అన్నారు. కనుక మీరు ఇక్కడ ఏ పాదరక్షలు ఇస్తారు, గొడుగులు ఇస్తారు, వస్త్రం ఇస్తారు, మంచాలు దానం ఇస్తారు. ఇట్లా సర్వమైన ఉపచారాలు అంటే పితృదేవతలకి ఏది తృప్తి కలిగిస్తుందో, ఏది సౌఖ్యం కలిగిస్తుందని మనం భావన చేస్తున్నామో, మన ఇంట్లో పెద్దవాళ్ళుగా భావన చేస్తూ, పితృదేవతలు అంటే పెద్దలే కదా, వాళ్ళకి భావన చేస్తూ ఏ దానమైనా చేయవచ్చు. ప్రధానంగా చెప్పబడింది అన్నదానం. దీనికి అన్న సంతర్పణ చేయడం ఒక పద్ధతి, పేదలకి అన్నదానం చేయడం కూడా ఒక పద్ధతి. అంటే ఇళ్లల్లో పెద్దగా ఆచారము మడి నడవని వాళ్ళు అన్నదానం చేసినా కూడా పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. కానీ ప్రధానంగా చేయవలసింది వేదంలో చెప్పినటువంటి మంత్రం ప్రకారమే చేయాలి. ఇది చేయలేనప్పుడు ఈ పదిహేను రోజుల పాటు విశేష దానం, గోపూజ ప్రతిరోజు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో కూడా పితృదేవతలు గోవు గోశాలలో మనం చేసే పూజ కూడా పితృదేవతలకు చేరుతుంది. కనుక గోవుకి గ్రాసం జీవకారుణ్యము అన్నారు. అంటే జీవులకి తృప్తి కలిగిస్తే జలము దానం చేసినా, గడ్డి దానం చేసినా, గోవు తినేటువంటి పదార్థం దానం చేసినా, ఏదైనా పేద కుటుంబాలకు వెళ్ళి మనం వస్తువులు, ఆహార పదార్థాలు, ముడి పదార్థాలు, ఉప్పు, పప్పు, బియ్యం, నూనె ఇటువంటివన్నీ కూడా ఇచ్చినా కూడా విశేషమైన ఫలితం వస్తుంది. కనుక ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు అనేది లేదు. తృప్తి కలిగించే శక్తి ఉన్నవాడు భూదానం చేయొచ్చు, గోదానం చేయొచ్చు, స్వర్ణదానం చేయొచ్చు, రజత దానం చేయొచ్చు, కడవలో నీళ్లు పోసి కడవలు కూడా దానం చేయవచ్చు. కనుక అనేక దానాలు విశేషంగా గరుడ పురాణంలో ప్రత్యేకంగా చెప్పారు. ఈ మహాలయ పక్షాల్లో ఏ దానాలు ఇవ్వాలనేటువంటి ప్రత్యేక లిస్టు కూడా ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశాన్ని దానం ఇవ్వడం ఉంది. ఈ పదిహేను రోజుల పాటు కూడా ఒకరిని కూర్చోబెట్టి భోజనం పెట్టి హస్తోదకం చెప్పి పితృదేవతలను తలుచుకొని వారి చేతిలో నీళ్లు వదిలి చేసినా వాళ్ళకి చేరుతుంది, లేదా బలాని తిథి రోజు చేసినా చేరుతుంది. కానీ ఈ పదిహేను రోజుల పాటు కూడా కేవలం పితృదేవతలను ఉద్దేశించే దానం చేయాలి. మామూలుగా మనం దానం చేసేటప్పుడు నారాయణ నారాయణమూర్తినో, శంకరునో, పార్వతీదేవినో, లక్ష్మీదేవినో తలుచుకొని ఇస్తాం. కానీ ఈ పదిహేను రోజులు మనం ఏమి ఇచ్చినా అంటే భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు మనం ఏ దానం చేసినా అది పితృదేవతలను ఉద్దేశించి చేయాలి. కనుక ఏది ఇచ్చినా వారికి చేరుతుంది. ఇక్కడ ఇచ్చింది వారికి ఆ జన్మలో ఉన్నప్పుడు జన్మగా చేరుతుంది, లేదా పితృదేవతల్లో ఉంటే పితృదేవతలుగా చేరుతుంది. ఒకవేళ వాళ్ళు దేవతలు అయిపోయారనుకోండి, మీరు అన్నం ఇచ్చినా కూడా అక్కడ అమృతంగా వెళుతుందట. ఒకవేళ వాళ్ళు సర్పజన్మ ఎత్తారనుకోండి, వాళ్ళకి వాయు రూపంలో వెళుతుందట. కనుక ఎవరికి ఏది ఆహారం అవుతుందో ఆ రూపంలో ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ ఏది ఇచ్చినా వారికి కావాల్సిన రూపంలోకి వెళ్ళిపోతుందట. అంటే కన్వర్షన్ అవుతుంది అక్కడ. వాళ్ళకి కావాల్సినది తృప్తిగా వాళ్ళు ఆనందపడేటట్టుగా మనం ఇచ్చే దానం ఉపయోగపడుతుంది. కనుక విశేషంగా పితృదేవతలను ఆరాధించాలి. వంశము యొక్క రుణం తీర్చుకోవాలంటే పితృదేవతల యొక్క రుణం, పితృరుణం తీరాలి. ఎందుకంటే చాలామందికి ఈ రోజుల్లో మనం చూస్తుంటాం పితృదోషం అని వింటాం. ఈ పితృదోషం ఎందుకు వస్తుందంటే ఈ పితృకర్మలు చేయకపోవడం వల్ల, పితృదేవతలను విశేషంగా ఆరాధించకపోవడం వల్ల, అమావాస్య తర్పణం చేయకపోవడం వల్ల, ఈ పితృపక్షాల్లో ఆరాధించకపోవడం వల్ల మన పై తరం వారికి, అనంతర తరం ఉంటుంది కదా, పై భవిష్యత్తులో వచ్చే తరాల వారందరికీ పితృదోషం వల్ల అనారోగ్యం రావడం, సంతానం లేకపోవడం, అంగవైకల్యం కలగడం, ఇటువంటివన్నీ జరుగుతాయి.
అవును
కనుక పితృదేవతల ఆరాధన చేస్తూ ప్రధానంగా దానం మీద మనసు పెట్టాలి. ఈ దానం ద్వారా పితృదేవతలకి నేరుగా చేరుతుంది కనుక అటువంటి పుణ్యాన్ని అందరూ పొందాలి. శ్రద్ధగా పితృదేవతల యొక్క ఆరాధన సమయంలో దానానికి విశేషమైన ప్రాధాన్యం ఇవ్వాలి.
గురుగారు, మరో ఉత్తరం చూద్దామండి. చందన గారు రాజమండ్రి నుంచి రాస్తున్నారు. మహాలయ పక్షంలో శ్రాద్ధకర్మలు నిర్వహించడానికి వీలు కాకపోతే ఏం చేయాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
పితృదేవతల యొక్క ఆరాధన వీలు కాక కాదు అనేటువంటిది చాలా అధమపక్షం కింద లెక్క. అంటే మంచం మీద ఉన్నవాళ్ళు, కదలలేని వాళ్ళు, అటువంటి వాళ్ళు చేయలేరు. కానీ వాళ్ళు కూడా ఇంకోళ్ళ ద్వారా పెట్టి చేయించవచ్చు. కనుక పితృదేవతల ఆరాధన కుదరలేదు అనేది అది సత్యదూరమైన విషయం. మనం అన్నం తినడం కుదరటం లేదా, వస్త్రం కట్టుకోవడం కుదరటం లేదా, కనుక పితృదేవతల యొక్క ఆరాధన విశేషంగా చేయాలి. శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు పితృదేవతల యొక్క ఆరాధన చేసి తీరాలి. ఇది నేరుగా పితృదేవతల ఆరాధన శ్రాద్ధ ఇంట్లో శ్రాద్ధం చేసే అవకాశం లేకపోతే గో గోవుకి గ్రాసం పెట్టమన్నారు. ఇదంతా అధమపక్షం, ఆపద్ధర్మం మాత్రమే. కనుక ఇట్లా చెప్పారు కదా అని చెప్పి ఇవన్నీ వదిలిపెట్టి అది చేయమని లేదు. మహాభారతంలో ఆపద్ధర్మం అని ఒకటి చెప్పారు. భీష్ముడు చెప్తాడు ధర్మరాజుకి, ఆపద్ధర్మం ఏంటంటే నువ్వు ఇంకా చెయ్యలేను అనుకున్నప్పుడు అట్లా చేయమన్నారు. చివరికి చివరి మాట ఏం చెప్పారంటే, ఆ ద్వారం దగ్గర నిలబడి, ద్వారం లోపల నిలబడి నమస్కరించి పితృదేవతల్ని తలుచుకుంటూ, పితృదేవతలందరూ తలుచుకొని, అయ్యా నేను అశక్తుణ్ణి, ఆ శరీరం సహకరించట్లేదు, లేదా ఆర్థికంగా నాకు స్తోమత లేదు, నేను ఏం చేయలేను, ఒక నమస్కారం పెడుతున్నా, నా మీరు తృప్తి పడండి అని. అది చివరి అల్టిమేట్ అన్నమాట. కానీ అది చాలా తక్కువ స్థాయిది.
రుణం తీర్చుకోలేరు, పితృదేవతల యొక్క రుణం తీర్చుకోలేరు. కనుక తప్పనిసరిగా ప్రతివారు చెయ్యాలి. ఒకవేళ అది చేయలేకపోతే, మీరు శ్రాద్ధం ఇంట్లో పెట్టలేకపోతే ఎవరికైనా ఒక బ్రాహ్మణుడికి ఒక కుటుంబానికి సరిపోయేటువంటి పద్ధ పద్ధతులు అంటే పదార్థాలు, బియ్యము, పప్పు, ఉప్పు, నూనె, పాలు, పెరుగు, ఆకుకూరలు, కాయగూరలు, ఈ పదార్థాలన్నీ కూడా ఒక పెద్ద ప్యాక్ లాగా చేసి వారికి ఇచ్చి దండం పెట్టడం అనేది కూడా ఒక పద్ధతి. అంటే నీ ఇంట్లో వండి పెట్టే ఓపిక నీకు లేకపోతే అట్లా వాయనం లాగా వాళ్ళకి సాహిత్యం ఇవ్వడం అంటారు మన ప్రాంతంలో, అట్లా ఇచ్చినా కూడా వస్తుంది. కానీ ఇది అధమపక్షం మాత్రమే. కానీ వారి చేతిలో నీరు వేసి వదిలి వారికి దక్షిణ ఇచ్చి వారికి శ్రాద్ధం పెట్టి భోజనం పెట్టి తృప్తిగా ఇస్తే పితృదేవతలు ఆనందంగా వెళతారు. లేకపోతే నమస్కార ప్రియులు, దేవతలు నమస్కార ప్రియులు కనుక నా చేత కావటం లేదు అని చెప్పి ద్వారం దగ్గర నిలబడి చేయమన్నారు. ఇది ఆపద్ధర్మం మాత్రమే, తప్పనిసరిగా పద్ధతి ప్రకారమే చేయాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి చేతైనా చేత కాకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా, ధనం లేకపోయినా, అప్పు చేసైనా సరే, వడ్డీకి తెచ్చైనా మనని పెంచారు, ఫీజులు కట్టారు, బట్టలు ఇచ్చారు, మనకి ఇన్ని చేశారు. కనుక తల్లిదండ్రుల యొక్క రుణం తీరేది కాదు. కనుక పితృదేవతల్ని ఈ జన్మ ఇచ్చినందుకు రక్తమాంసాలు ఇచ్చి వంశము, గౌరవము, సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు ఇచ్చారు కనుక బలానివాడు కొడుకు, బలానివాడు వంశము అని చెప్పుకున్నారు కనుక ఆ రుణం తీరాలంటే పితృదేవతల యొక్క ఆరాధన తప్పనిసరిగా చేయాలి. ఇది భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో పితృపక్షాలలో తప్పనిసరిగా చేసి తీరాలి. ఈ ఏ రోజు చేయలేకపోయినా mahalaya amavasya రోజున పెద్ద పెద్దల్ని పెట్టుకోవడం అనేది ఉంది కనుక ఆ రోజు తప్పనిసరిగా పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం వారి రుణం తీరడానికి మనం ప్రయత్నం చేయాలి.
గురుగారు, మహాలయ పక్షాలకు సంబంధించి ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు తెలియజేయడమే కాకుండా మహాలయ పక్షాల విశిష్టత, అలాగే ఎటువంటి దానాలు చేయాలి, ఎవరెవరు ఏ విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించాలి, మహాలయ పక్షాలు నిర్వహించలేని క్రమంలో ఏ విధంగా దానికి సంబంధించి ఏ విధంగా కార్యక్రమాలు చేయాలి అన్న విషయాలు కూడా చాలా చక్కగా శాస్త్రీయంగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.
వీక్షించారు కదా మహాలయ పక్షాలకు సంబంధించిన ప్రత్యేక ధర్మ సందేహాలు కార్యక్రమాన్ని. మీకు కలిగిన ధర్మ సందేహాలను మాకు పంపించాల్సిన ఈమెయిల్ ఐడి.
Dharma Sandehalu care of Bhakthi T V, road number తొంభై రెండు, జూబ్లీ హిల్స్, హైదరాబాద్ ఐదు లక్షల తొంభై ఆరు. మా email I D bhakti H Y D at the rate of Gmail dot com.
మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.